మాజీ సీఎం కేసీఆర్ నిన్న నిర్వహించిన జిల్లాల పర్యటనపై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి విమర్శలు చేశారు. కేసీఆర్కి భయప భయం పట్టుకుందని, అందుకే ఆయన పొలం బాట పట్టారని ఉత్తమ్ విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇరవై నాలుగు గంటల కరెంటు ఇస్తుందని తెలంగాణ రైతులకు కేసీఆర్ క్షమాపణ చెప్పాలని మంత్రి ఉత్తమ్ అన్నారు. పార్లమెంటు ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ పార్టీ ఉండదని ఉత్తమ్ విమర్శలు చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి తాజా అప్డేట్స్ మా ప్రతినిధి రాములు అందిస్తారు. రాములు,
ఆనంద్, ఏదైతే రాష్ట్రంలో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం రోజుకో మలుపు తిరుగుతుంది. ఇప్పటికే ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఎస్ఐపి అధికారులు, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ పోలీస్ అధికారులు పలువురు పోలీస్ ఆఫీసర్లను అరెస్ట్ చేశారు. ప్రణీత్ రావు ప్రణీత్ రావు పోలీస్ అధికారి ప్రణీత్ రావును ముందు కస్టడీలోకి తీసుకున్న ఇన్వెస్టిగేషన్ టీము తర్వాత పై స్థాయి అధికారులు భుజంగరావు, తిరుపతిరావును కూడా అరెస్ట్ చేసి రిమాండ్ పంపారు. ప్రస్తుతం పోలీసుల కస్టడీలో ఉన్నారు. మరోవైపు ఈ కేసులో రాధాకి task force Hyderabad D C P senior police అధికారి రాధాకిషన్ రావును కూడా అరెస్ట్ చేసి జైలుకు పంపారు. మరోవైపు ముఖ్యంగా ఇంటెలిజెన్స్ ఐజీ ఏదైతే పనిచేశాడో ప్రభాకర్ రావు ఆ సూత్రధారిగా ఈ కేసులో ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో సూత్రధారిగా వ్యవహరించాడని చెప్పి ఇప్పటికే అనేక స్టేట్మెంట్లు వచ్చాయి. ఆయన క్యాన్సర్ చికిత్స నిమిత్తం అమెరికాలో ఉన్న నేపథ్యంలో ఇవాళ రేపు ఆయన హైదరాబాద్కు వస్తున్నాడు. ఖచ్చితంగా అతను కూడా అదుపులోకి తీసుకొని విచారించే అవకాశం ఉంది. ప్రభాకర్ రావు ప్రభాకర్ తీసుకుంటే చాలా కీలక విషయాలు బయటపడతాయని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతూ ఉంది. ముఖ్యంగా బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రభుత్వంలో ఉన్నప్పుడు మొత్తం పోలీసు వ్యవస్థను ముఖ్యంగా ఒక సామాజిక వర్గానికి చెందిన ఆఫీసర్లందరూ కూడా తమ వైపు మలుపుకొని తమకు అనుకూలంగా ఉండే విధంగా ఫోన్ ట్యాపింగ్ జరుగుతుందని చెప్పి కాంగ్రెస్ నేతలు పదే పదే ఆరోపిస్తున్నారు. తాజాగా శ్రీనివాస్ గౌడ్ పైన మహబూబ్నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి ఇటీవలనే డీజీపీకి ఫిర్యాదు చేశాడు. ఇవాళ సిరిసిల్ల నుంచి కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసి ఓడిపోయిన సీనియర్ హైకోర్టు న్యాయవాది కేకే మహేందర్ రెడ్డి కూడా కేటీఆర్ పైన ఇవాళ ఫిర్యాదు చేస్తా ఉన్నారు. మరోవైపు ఎర్రబెల్లి దయాకర్ రావు కూడా ఈ కేసులో ఉన్నారనేది పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. మరోవైపు ముఖ్య కీలక పాత్ర అంతా కూడా మునుగోడు ఉప ఎన్నికల నుంచి ఇదంతా కూడా హరీష్ రావు ఆధ్వర్యంలో జరిగిందని చెప్పి మరోవైపు వార్తలు వస్తా ఉన్నాయి.
మొత్తం మీద హరీష్, కేటీఆర్, దయాకర్ రావు, శ్రీనివాస్ గౌడ్, హరీష్ రావు పేర్లు కూడా ప్రస్తావనకు వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఇప్పటికైతే ఇద్దరు మంత్రులపై మంత్రులపైన మాజీ మంత్రులపైన ఫిర్యాదు కూడా చేశారు. ఒకటి శ్రీనివాస్ గౌడ్ పైన ఇప్పటికే ఎల్లో శ్రీనివాస్ రెడ్డి ఫిర్యాదు చేశారు. తర్వాత కేటీఆర్ పైన వాళ్ళ సాయంత్రం సిట్ ఆఫీస్లో కేకే మహేందర్ రెడ్డి ఫిర్యాదు చేయబోతున్నారు. ఏకంగా పోలీసులు ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కాంగ్రెస్ పార్టీ నేతలు ఆరోపిస్తున్నట్టుగా అసలు గజ్వేల్ ఎర్రవెల్లి ఫామ్ హౌస్లోనే ఈ పెద్ద ఎత్తున ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం దానికి సంబంధించిన ఆ లిస్ట్ హాట్ హాట్ బాక్స్ అన్ని కూడా అక్కడే ఉన్నాయి. కాబట్టి ఫామ్ హౌస్లోనే కేసీఆర్కే నోటీసులు ఇచ్చి విచారణ చేయాలి, మొత్తం వ్యవహారం అంతా బయటపడుతుందని చెప్పి చెప్తా ఉన్నారు. ఇప్పటికే మీడియా ఛానల్ అధినేతలు కూడా విచారించి అతను విచారించి అరెస్ట్ చేయడం పరిస్థితి ఆయన అమెరికాలో ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. కాబట్టి మొత్తం కూడా బీఆర్ఎస్ పార్టీకి ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం కొంత ఉచ్చు బిగుస్తుందని చెప్పి అనుకోవాలి. ఏకంగా బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కే లుకౌట్ నోటీసులు ఇచ్చే అవకాశం కూడా ఉందని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతూ ఉంది. ఏ డైరెక్ట్గా అసలు ఈ పోలీస్ ఆఫీసర్లు కాదు, అప్పుడు ప్రభుత్వంలో ఉన్న మాజీ మంత్రులు, మాజీ ముఖ్యమంత్రి వీళ్ళందరినీ వీళ్ళందరినీ ఫస్ట్ అరెస్ట్ చేసి విచారిస్తే కానీ మొత్తం వ్యవహారం అంతా ఆ డొంక కదులుతుందని చెప్పి, తీగలాగితే డొంక కదులుతుందని చెప్పి పెద్ద ఎత్తున వస్తూ ఉన్నాయి. త్వరలో గజ్వేల్లోని ఫామ్ హౌస్ ఫామ్ హౌస్ కూడా ఫామ్ హౌస్లో ఉన్న కేసీఆర్ కూడా నోటీసులు ఇస్తారని చెప్పి ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతూ ఉంది. ఇప్పుడు అంతా కూడా ఇప్పటికే Sandhya convention M D Sridhar Rao, task force D C P ఇతర పోలీసు అధికారుల పైన నిన్న ఫిర్యాదు చేశాడు. కోట్ల రూపాయల దగ్గర బ్లాక్ మెయిల్ చేసి తీసుకుపోయారు నాకు అని చెప్పి చేశారు. మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా చిట్చా మీడియాతో చిట్చాట్ చేసి గాంధీ భవన్లో నా ఫోన్ ట్యాపింగ్ చేశారని చెప్పి తెలుస్తా ఉంది. కొండా సురేఖ, కొండ మురళి వీళ్ళు కూడా నా ఫోన్ ట్యాపింగ్ చేశారని చెప్పి చెప్పారు ఇటీవల. కాబట్టి మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీలో కీలక స్థానాలలో ఓడిస్తూ ఓడించేందుకు మొత్తం కూడా పోలీసు అధికారులైన ఒక సామాజిక వర్గానికి చెందిన పోలీసు అధికారులు ఎవరైతే ప్రభాకర్ రావు, రాధాకిషన్ రావు, భుజంగరావు, తిరుపతన్న, తర్వాత ప్రణీత్ రావు, ఇతర కింది స్థాయి అధికారులందరూ కూడా ఈ విధంగా పనిచేశారని చెప్పి ఒక్కొక్క అంశం వెలుగులోకి వస్తూ ఉంది. కాబట్టి ఇప్పుడు ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో మాజీ మంత్రులు శ్రీనివాస్ గౌడ్, దయాకర్ రావు, కేటీఆర్, హరీష్ రావు ఇదంతా కూడా ఉన్నారని చెప్పి తెలుస్తా ఉంది. మరోవైపు ఆ కేసీఆర్ అత్యంత సన్నిహితుడు, అన్ని తానే చూసుకునే ఆ వ్యక్తి జోగినపల్లి సంతోష్ రావు మాజీ ఎంపీ ఈ ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కూడా ఉన్నారని చెప్పి పెద్ద ఎత్తున వార్తలు వస్తా ఉన్నాయి. ఏదేమైనా ఈరోజు కేసీఆర్కే డైరెక్ట్గా లుకౌట్ నోటీస్ ఇచ్చే విధంగా వార్తలు ప్రచారం అవుతున్న నేపథ్యంలో కేసీఆర్కు ఫామ్ హౌజ్కు నోటీసులు, అసలు ఫామ్ హౌస్ వేదికనే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారానికి కేంద్ర బిందువు అయింది. ఖచ్చితంగా ఈ వ్యవహారం ఫామ్ హౌస్ నుంచే ఫామ్ హౌస్ మొత్తం ఆధీనం చేసుకొని స్వాధీనపరచుకొని చేస్తే మొత్తం విషయాలు బయటపడతాయని చెప్పి ఈరోజు పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. ఓవైపు బీఆర్ఎస్ పార్టీ ఏమో కావాలనే ఇలాంటి విషయాల్లో రాద్ధాంతం చేస్తూ ఉంది, రాజకీయ కుట్ర చేస్తూ ఉంది.
మమ్మల్ని ఎవ్వరేం చేయలేరు, ఏం పీకలేరు అని చెప్పి డైరెక్ట్ కేటీఆర్ బహిరంగంగా కూడా మాట్లాడుతూ ఉన్నారు. నిన్న ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా ఇలాంటి రాజకీయ డ్రామాలు ఆపి ఫస్ట్ రైతులను ఆదుకోండి అని చెప్పి నిన్న జనగామ, సూర్యాపేట, నల్గొండ జిల్లాలో ఎండిన పంటలను పరిశీలించిన సందర్భంగా కేసీఆర్ మాట్లాడుతున్న వైనం. కాబట్టి ప్రజలను ఆదుకోమంటే రాజకీయంగా చిన్న చిల్లర రాజకీయాలు చేస్తున్నారని చెప్పి కేసీఆర్ ఆరోపిస్తున్నాడు. ఏదేమైనా కాంగ్రెస్ నేతలు ఆరోపిస్తున్నట్టుగా అటు బీఆర్ఎస్ నేతలు కాంగ్రెస్ వైపు చేస్తున్న విమర్శల ఆధారంగా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం విషయంలో మాత్రం కొంత రాష్ట్ర రాజకీయాలు కాదు, దేశ రాజకీయాల్లో కూడా తెలంగాణ రాష్ట్రం ఈరోజు ఒక సంచలనానికి దారితీస్తుందని చెప్పి అనుకోవాలి అని.
ఓకే రామ్, మరి ఈ యొక్క ఇన్వెస్టిగేషన్ కొనసాగుతూ ఉంది, రోజు రోజుకి కీలక మరుపులు తిరుగుతున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. దీనికి సంబంధించి ఇప్పుడు ఒకవైపు ఏమో మాజీ మంత్రులకు సంబంధించినటువంటి వ్యవహారం కూడా వెలుగులోకి వస్తుంది. మీరు చెప్పినట్టుగా ఇప్పుడు అమెరికా నుంచి వచ్చినటువంటి ప్రభాకర్ రావు వచ్చిన తర్వాత ఈ యొక్క ఇన్వెస్టిగేషన్ మరొక అంశానికి అంటే మరొక రూట్లోకి వెళ్ళే అవకాశం కనిపిస్తూ ఉందా? ఏ విధంగా ఉండబోతుందంటారు?
ప్రభాకర్ రావు ఆయన మొత్తం అసలు ప్రభుత్వానికి వెన్నుదన్నుగా ఉండి అప్పుడు పనిచేసిన డీజీపీ మహేందర్ రెడ్డికి తెలిసే వ్యవహారం జరిగిందా? ప్రస్తుతం టీఎస్పీఎస్సీ చైర్మన్గా ఉన్న మహేందర్ రెడ్డికి లేదు. ఈ ఫోన్ ట్యాపింగ్ చేయాలంటే ప్రత్యేక పరికరాలు కొనాలి, ప్రత్యేక పరికరాలు కొనాలంటే కేంద్ర హోంశాఖ అనుమతి లేని ఆ పరికరాలు కూడా కొనుగోలు చేయడానికి వీలు లేదు. అప్పుడు కేంద్ర ప్రభుత్వంలో ఉన్న పోలీస్ అధికారులు కానీ కేంద్ర హోంశాఖ కూడా ఏం చేసింది? ఈ ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కేంద్ర హోంశాఖ పాత్ర ఏంది? అసలు పరికరాలు ఏ విధంగా కొనుక్కొచ్చారు? అసలు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అనేది ఒక అనుమతి లేకుండా ఎక్కడ కూడా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం చేయదు, పైస్థాయి అధికారుల అనుమతి లేకుండా. కాబట్టి ఇప్పుడు ప్రభాకర్ రావు కనుక వీళ్ళు కష్ట ప్రభాకర్ రావును ఫస్ట్ కస్టడీకి తీసుకుంటే అన్ని విషయాలు బయటపడతాయి. కాబట్టి అప్పుడు గతంలో ఇక్కడి నుంచి ఆ నోటీసులు మెయిల్ ద్వారా నోటీసులు వచ్చినప్పుడు ఆయన ఫోన్లో అధికారులకు సమాచారం వచ్చిన దాని ప్రకారం అప్పుడు ఆ ప్రభుత్వం చెప్పింది మేము చేశాము, ఇప్పుడు మీ ప్రభుత్వం చెప్తుంది మీరు చేస్తున్నారు, మీరు మేము ఒకటే. నేను అవసరం ఉంటే నేను క్యాన్సర్ హాస్పిటల్ క్యాన్సర్ చికిత్స కోసం అమెరికాకు వచ్చాను, జూన్ జూలైలో వస్తాను, వచ్చిన తర్వాత అన్ని విషయాలు నేను విచారణకు సహకరిస్తానని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి ఈ కేసు ఎటు వరకు తిరుగుతుందో, అసలు హైదరాబాదు ప్రజాభవన్ ప్రగతి భవను బంజారాహిల్స్ వదిలి ఎర్రవెల్లి ఫామ్ హౌస్ దాకా పోతుందా, లేదు ప్రజ కాంగ్రెస్ నేతలు ఆరోపిస్తున్నట్టుగా ఎర్రవెల్లి ఫామ్ హౌస్లోనే అసలు ఫోన్ ట్యాపింగ్ మొత్తం సూత్రధారి కేంద్రంగా ఫామ్ హౌస్ అయిందా, కేసీఆర్ ఆధ్వర్యంలోని కనిసన్నలోని ఫోన్ ట్యాపింగ్ ప్రత్యక్షంగా జరిగిందా అనేది మాత్రం ఈ విచారణ ఇంకా వేగవంతం చేస్తే కానీ పూర్తి ప్రభాకర్ రావు కనుక విచారణకు వచ్చి హాజరైతే అప్రూవ్గా అప్రూవర్గా మారుతాడా, లేదు విచారణలో ఎలాంటి విషయాలు చెప్తాడు, ఏ విషయాలు చెప్తాడు, అందులో ఎవరి పాత్ర ఏంది, నిజంగా ఆ మంత్రులు మాజీ మంత్రులుగా చెప్పుకుంటా శ్రీనివాస్ గౌడ్, దయాకర్ రావు, హరీష్ రావు, మరోవైపు కేటీఆర్, తర్వాత ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పేర్లు బయటికి పెడతాడనేది మాత్రం వేచి చూడాలి.
Thank you Ram.